అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 47వ వచనాన్ని చదువుకుందాం. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని అంటే ఈరోజు పరిస్థితులను బట్టి కృంగిపోతున్నావేమో. నా జీవితంలో ఎటువంటి అద్భుత కార్యాలు జరగట్లా, ఎటువంటి మరి స్వస్థత కార్యం లేదు, రక్షణ కార్యం లేదు, మరి ఈరోజు నా పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయి, ఆర్థిక పోరాటాలు, అనారోగ్య సమస్యలు, వ్యాధులు, బాధలు, నిందలు అని ఒకవేళ కృంగిపోతున్నావేమో, మరి ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఏమనంటే నీ జీవితంలో అద్భుత కార్యాలు దేవుడు జరిగించి, నీ జీవితంలో నీకున్న రోగాల నుంచి నీకు విడుదలిచ్చి, దేవుడు నిన్ను అన్యజనుల మధ్య నిన్ను వెలుగుగా ఉంచబోతున్నారు. అందుని బట్టి యేసయ్యకి thanks చెప్తావా? మరి ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మరి ధైర్యం తెచ్చుకుంటావా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.